Praise the Lord. అందరికీ లోకరక్షకుడు యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో నాకు హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఆధ్యాత్మిక జీవితంలో నీవు దీవించబడాలి, యేసు ప్రభు యొక్క కృపను నీవు పొందుకొని నిత్యానంద జీవితము నువ్వు గడపాలి అని అంటే నువ్వు చేయాల్సిన పని ఒక ప్రాముఖ్యమైన పని ఒకటి ఉంది. అదేంటో తెలుసా? అది తెలుసుకోవాల్సిన విషయాన్నే ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. చూద్దాం గ్రంథంలో నుండి లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో మొదటి నుంచి ఎనిమిది మాటల్లో అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు కనపడతారు. ఒక ఒకలేమో పేద వెధవరాలు, రెండవదేమో ఈ లోక న్యాయాధిపతి అనగా రాజు. ఆ వెధవరాలు తన కుటుంబీకులను బట్టి, తనకు కలిగినటువంటి ఆ పరిస్థితులను బట్టి న్యాయము తీర్చాలి, సహాయము కావాలి అనేటువంటి అభ్యర్థన పట్టుకుని ఈ లోకాధికారి రాజు దగ్గరికి వెళ్తుంది. రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె ఈ విధంగా చెప్తుంది, అయ్యా రాజు, న్యాయాధిపతి, నాకును నా ప్రతివాదికిని న్యాయము తీర్చడానికి, న్యాయము పొందుకోవడానికి నీ దగ్గరికి వచ్చాను నేను. కాబట్టి నాకును నా ప్రతివాదికి కలిగినటువంటి ఆ పరిస్థితులను నువ్వు చక్కపరుస్తావనేటువంటి నమ్మకంతో ఈ లోకంలో నాకెవ్వరూ లేరయ్యా, నేను వెధవరాలని, నాకు ఏమీ సహాయము చేసేటువంటి వారు ఎవరూ లేరు, అయితే నాకు సహాయము చేసేవారు ఎవరూ లేరని దగ్గరికి వచ్చాను నేను. నాకు సహాయం చెయ్యి, న్యాయము తీర్చు, నాకు కావలసినటువంటి, నాకు రావలసిన ప్రతి దానిని నా ప్రతివాది వద్ద నుండి నాకు పొందుకునేటట్లుగా నీవు న్యాయము తీర్చు అని న్యాయాధిపతిని అడుగుతుంది. ఆ న్యాయాధిపతికి ఎటువంటి గుణాలు కలిగినవో తెలుసా అండి? అందులో వ్రాయబడిన మాటలు, ఆ న్యాయాధిపతి తను ఎవరి మాట వినడ విననటువంటి వాడు, కర్కటకుడు, మూర్ఖుడు. తను పట్టిన దానికి మూడే కాళ్ళన్నట్లుగా తన సిద్ధాంతం ఉండేది, తన ప్రవర్తన ఉంటుంది. ఎవరి మాట వినడు, తనకు తోచింది తను చెప్తాడు, తను అనుకున్నది తను నిర్ణయిస్తాడు, తను చేయమన్న చేయాలనుకున్నది చేయిస్తాడు. అంతటి కోపిష్టి, అంతటి అన్యాయస్తుడు. అయితే నా ప్రియ దేవుని జనమ, ప్రతివాది దగ్గర నుండి న్యాయము పొందుకోవాలని తరచు ప్రతిరోజు ఆ ఈ లోక అధికారి అయినటువంటి న్యాయాధిపతి దగ్గరికి వెళ్తుంది. వెళ్తే ఆ న్యాయాధిపతి చాలాసార్లు తన మాటను వినడానికి కూడా ఇష్టపడలేదు. ఇష్టపడకుండా అలా పలుమార్లు వస్తూ ఉంటే ఆమె వస్తున్న ఆ పరిస్థితులను చూసి, ఆ యొక్క విధి విధానాలను చూసి రాజు ఎదుటివానికి చెప్పకుండా తన వేదన, తన బాధను వినాలి అనేటువంటి ఆలోచన తన మనసులో కలిగింది, తన హృదయంలో కలిగింది. తన ఆలోచన పుట్టి మరలా ఈ మాట ఎవరికైనా చెబితే బాగోదు ఏమోనని ఆయన అనుకున్నాడు. ప్రతిరోజు న్యాయము పొందుకోవడానికి, నాకేదో అభ్యర్థన చేయడానికి ఉదయమనక, మధ్యాహ్నమనక, సాయంకాలం అనక నేను అవైలబుల్గా ఉన్నటువంటి సమయాన్ని చూసుకుని ప్రతిరోజు వస్తూ ఉంది. కనీసము ఇంతకాలం నుంచి వస్తూ ఉంది, ఆమె మాటను కూడా నేను వినలేకపోతున్నాను అనేటువంటి ఆలోచన ఆ రాజుకి పుట్టి ఆమెకు న్యాయము చేయాలని మనసులో తలంపు కలిగింది. ఎవరికి అనంటే ఎవరి మాట వినని వినని వినలేనటువంటి వ్యక్తి కొరకు, ఎవరి సలహాలు తీసుకోకుండా తనను తానే అనుకున్నటువంటి అన్యాయస్తులైనటువంటి న్యాయకర్తకు. ఆయన ఎందుకని మాట చెబుతున్నాడంటే, శిష్యులతోటి యేసు ప్రభు ఉపమానంగా ఆయనను వెంబడించేటువంటి వారు యేసు ప్రభు ద్వారా దీవించబడాలి, యేసు ప్రభు ద్వారా ఆశీర్వదించబడాలి, దేవుడిచ్చేటువంటి ఆ కృపను పొందుకోవాలి అనేటువంటి ఆలోచన కలిగిన ప్రతి ఒక్కరూ ఇట్లా ఉండాలి. కొంతమంది అంటుంటారు కదా, నా ప్రార్థన చాలా కాలం నుంచి ప్రార్థన చేస్తున్నాను నేను, నాకు ఇంకా ప్రార్థన జవాబు రావటం లేదు, ప్రార్థనకు నా విజ్ఞాపనకు ప్రతిఫలం రావటం లేదు అనేటువంటి వారితో ప్రభు చెబుతున్నాడు, నువ్వు చాలా కాలం నుంచి ఒక అంశంని ఎదుట ఎత్తి పట్టుకుని ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థనకు ప్రతిఫలం రావటం లేదని నువ్వు నిరుత్సాహపడుతూ ఉంటే, ఒకవేళ దేవుడు కార్యము చేయాలని నీ దగ్గరకు వస్తూ ఉంటే, ఇంకను నీవు ఎంతకాలము నేను ప్రార్థన చేస్తాను, ఎంతకాలము నేను దేవుని సముఖంలో బ్రతులాడుకుంటాను, నా ఎదుట ఉన్నవారు నా ముందున్నవారు బలాన స్థాయికి వెళ్ళారే, నేను ఇంకా ఇక్కడే ఉండిపోయానే అనేటువంటి ఆలోచన నీలో కలిగి ఉంటే అటువంటి వారి కొరకే ప్రభు మాట్లాడుతున్నాడు. నీవు ఆయన అడిగేటప్పుడు ఆ వెధవరాలు వెధవరాలు పలుమార్లు ఆ రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజుతో విన్నపము చెప్పుకోవాలని ఆలోచన రాజుకు తెలిసినప్పుడు రాజు మనసులో అనుకున్నాడు, ఈ ప్ర ఈ యొక్క ఈ వెధవరాలకు, ఈ పెద్దావిడకు నేను న్యాయము తీర్చగలను, న్యాయము తీర్చడానికి నాకు మనసు కలిగింది. ఎందుకంటే పలుమార్లు విసుగక విసుగక అలసట చెందక ఆ యొక్క ఆ పెద్దామె, ఆ వ్యక్తి ఆ రాజు దగ్గరకు వస్తూ ఉంది. అటువంటి రాజే మనసు కరిగి ఆమెకు న్యాయం తీర్చాలని ఆలోచన కలిగాడు. అయితే నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఎవరైతే యేసు ప్రభు నామం బట్టి ప్రార్థన చేస్తారో వాళ్ళ జీవితాలు ఆనందమయంగా ఉంటాయి, సంతోషకరంగా ఉంటాయి. అది ఎప్పుడు అనంటే ఏదో ఒక్కసారి ఉదయకాలం లేచి ఆ పొద్దున లేచి ప్రభువా ఇదిగా వాళ్ళు వెళ్తున్నాను, ఇది నాకు పలానా డబ్బులు రావాలి, పలానా ఉద్యోగం రావాలి, వెంటనే అయిపోవాలి అనేటువంటి తలంపు కాదు. అట్లా అయిపోతే ప్రపంచంలో చాలామంది ప్రభువుని ఏ పని చేయకుండా ప్రభు దగ్గర కూర్చొని ప్రభువుని అడుగుతూ ఉంటారు, నాకు ఇది కావాలి, నా కాళ్ళ దగ్గర తెచ్చేసేయి, నాకు ఇది నాకు ఇది కావాలి. ఏం పని చేయకుండా, ఏం ప్రయత్నం చేయకుండా, ప్రభువుని అడగకుండా, ప్రభువు పాదాలు పట్టుకుని నువ్వు బ్రతిమలాడుకోకుండా నీవెన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్న ప్రతిఫలము నీవు అనుభవించటం లేదా? అయితే ఈ విధంగా చేయమని నా ప్రభు చెబుతున్నాడు. అలసక, విసుగక, ఆ ఓపిక కలిగి ప్రార్థన ప్రభువుని అడగగలిగితే నా ప్రభువు నీకు సహాయం చేస్తాడు. అందుకనే ఈ లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ఆరవ వాక్యంలో నేను చెబుతున్నాను, మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్ర పెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? దివారాత్రులు మొర్ర పెట్టుకొనుచుండగా అవసరం వచ్చినప్పుడు కాదు, ఆందోళన కలిగినప్పుడు కాదు, శ్రమ కలిగినప్పుడు కాదు, బాధ కలిగినప్పుడు కాదు, నిత్యము దివారాత్రులు ప్రభు సన్నిధిలో నీవు ప్రార్థించేటువంటి అనుభవాన్ని నీవు కలిగి ఉండాలి. ఆయనను అడిగేటువంటి విధానం ప్రభు తేటతెల్లగా చెబుతున్నాడు. ఏదో ఒకసారి అడిగేసి కాదు, ఏదో ఒక క్షణం వెళ్ళిపోయి కొంతమంది ప్రార్థన చేయమంటే ఏదో ఏదో చెప్తూ ఉంటారు. అట్లా కాదు. నీ హృదయ వేదన, నీ బాధ, నీ సమస్య నీకు దేవునికి తెలుసు. నువ్వెంతగా ప్రభు సన్నిధిలో ప్రాధేయపడితే, ఎంతగా ప్రభు పాదాలు పట్టుకుని అడగగలిగితే, నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నము విఫలము కాకుండా సఫలపరిచేవాడు మనందరము కలిసి ఆరాధన చేస్తున్న నజరేయుడైన యేసు. ఆ యేసు చెబుతున్న మాట అన్నిసార్లు అడిగినప్పుడు ఈ లోకాధికారి, లోకాధిపతి మనసు మార్చుకుంటే, తాను ఏర్పరచుకున్న ప్రజలు దివారాత్రులు ప్రభు పాదాలు పట్టుకుని బ్రతులాడుకుంటూ ఉంటే, ప్రభువును అడుగుతూ ఉంటే, ప్రభువుకు మొర్రపెడుతూ ఉంటే, ప్రభువుకి సమస్యలు చెప్పుకుంటూ ఉంటే ప్రభు మనసు కరగదంటారా? ప్రభు మనసు కరగకుండా అట్లాగే ఉండిపోతుందంటారా? అట్లా ఉండిపోవడానికి ఆయన బండ కాదు, ఆయన రాయి కాదు, చెక్కబడిన శిల్పము కానే కాదు. ఆయన సజీవుడు, మరణము గెలచి మృత్యుంజయుడై సజీవుడిగా మన మధ్య సంచరిస్తున్నటువంటి సజీవుడైన యేసు, పునరుద్ధానుడైన యేసు, ఆయన రక్త మాంసములు కలిగి మనలో ఒకడిగా, మనతో ఉన్నవాడిగా, మనతో మాట్లాడేవాడిగా, మన మొరలు వినేవాడిగా, మన సమస్యలు తీర్చేవాడిగా, మనల్ని సంతోషింపచేసేవాడిగా శరీరధారి అయి మన మధ్య మనతో నివాసము చేస్తున్న యేసు నీ మాటలు వినాలి, నీ ప్రార్థన వినాలి, నీ సమస్యలు తీర్చబడాలి, నీకు ఆనందము కలగాలి అని అంటే కనుక నువ్వు దివారాత్రులు దివారాత్రులు ఎవరైతే ప్రభువును బట్టి ప్రార్థన చేస్తారో అలసక విసుగక ప్రభు సమాధానం కొరకు కనిపెట్టే వారిగా నీవు ఉండాలి. ప్రభు సమాధానం కొరకు నీవు వేచి చూసేటువంటి వారిగా ఉండాలి. ఇది ఒక టైం కాదు, ఒక షరతులు కాదు, ఒక కండిషన్ కాదు, కండిషన్స్ కాదు, అన్కండిషనల్ లవ్, షరతులు లేని ప్రేమతో నా ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నువ్వైతే షరతులు పెడతావు, నేనైతే షరతులు పెడతాను. అయ్యా నాకు ఇది ఇస్తే సన్నిధికి వస్తాను, నాకు ఉద్యోగం ఇస్తే వెయ్యి నూట పదహారులు వేస్తాను, నాకు జ్వరం పోతే బాప్తీసం తీసుకుంటాను. కండిషన్లు పెడతావు నీవు, కానీ దేవుడు మాత్రము కండిషన్లు పెట్టేవాడు కాదు. ఆయన ఇస్తానన్నది, ఆయన చేస్తానన్నది తప్పక నిత్యము నీ జీవితంలో చేయడానికి ఆయన సమర్థుడు. కాబట్టి ఆ చేస్తాడు కనుకనే ఆ చేసేటువంటి వరకు ప్రభు పాదాలు పట్టుకుని విసుగక అలసక హృదయపూర్వకముగా ప్రభునందు విశ్వసించి ప్రార్థన చేయగలిగితే నా ప్రభువు నీకు సహాయం చేస్తాడు. ఈ లోకాధికారి మనసు కరిగిపోయి పదే పదే అడుగుతున్నప్పుడు మనసు కరిగిపోయింది అతనికి. మరి సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు, నిన్ను సృష్టించినటువంటి లోకరక్షకుడు, నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టిన ఆ మహనీయుడు, నీవు నేను చింతిస్తా, నీవు నేను బాధపడితే చూస్తూ ఉండగలడా? నీకు కలిగిన శ్రమను బట్టి ఆయన సంతోషంగా ఉండగలడా? నిన్ను స్తుతించడానికి ఆయన నీ యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రార్థన ప్రభు విని నీకు సమాధానం ఇస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాల ప్రభువా. ఇదిగో ప్రత్యేకమైనటువంటి ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో నిన్ను ప్రార్థించే వారికి, నిన్ను వేడుకునే వారికి సమాధానం ఇచ్చేవాడవని, శాంతినిచ్చేవాడవని, ప్రార్థించేటప్పుడు విసుగక అలసక నిరుత్సాహం చెందకుండా ఓపికతో నిన్ను అడగగలిగితే మా ప్రార్థన విని నీ మనసు కరిగి మాకు కావలసిన ప్రతి ఐశ్వర్యాన్ని, ప్రతి ఆశీర్వాదాన్ని, ప్రతి దీవెనను మాకు ఇస్తానని తేటతెల్లగా చెప్పిన పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు తండ్రి. ఇదిగో ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరి జీవితాలలో ఆనందమును ఐశ్వర్యమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, ఇదిగో నిన్ను ఆశ్రయించే వారిని నీవు తృప్తిపరిచేవాడవని, ఆనందింపచేసేవాడవని మరొక్కసారి మా ఎడల నీవు రుజువుపరిచి అనేక మందిని నీ మహిమతో నింపి స్వస్థపరిచి బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచు నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించుగాక.